తెలంగాణ రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడే అందిన తాజా శుభవార్త. ఈరోజు తారీఖు చూసుకోవచ్చు, 3/5/2025 శనివారం రోజు ఈ న్యూస్ అయితే రావడం అయితే జరిగిందనమాట. Rythu Bharosa డబ్బులు ప్రభుత్వం అయితే ఇక్కడ పడని రైతులు ఎవరైతే ఉన్నారో ఎకరం కావచ్చు, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4, 5, 10, 15, 20 ఎకరాల వరకు రైతులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ పెద్ద శుభవార్త చెప్పిందనమాట. ఇక్కడ మీరు చూసుకుంటే డబ్బులు అనేవి అయితే అందరికీ విడుదల చేయడం అయితే జరిగిందనమాట. ఈరోజు 20 ఎకరాల వరకు రైతులు ఎవరైతే ఉన్నారో 20 ఎకరాల వరకు అయితే పడబోతున్నాయన్నమాట. 20 నుంచి మొదలు పెడితే ఆ పై కింది వారికి ఎవరైనా సరే మొత్తం అందరికైతే ఈ రోజుతో Rythu Bharosa అయితే పూర్తి అవబోతుందన్నమాట. మీకు కూడా మీ ఖాతాలో ఈరోజు అయితే డబ్బులు పడబోతున్నాయి. డబ్బులు పడ్డ తర్వాత తప్పకుండా మీకు మెసేజ్ కూడా వస్తుంది. నాకు ఆ మెసేజ్ అయితే ఒకసారి కామెంట్ చేసి అన్న డబ్బులు వచ్చాయన్న అని చెప్పి అయితే చెప్పండి. అంతకుమించి వేరే ఏం అవసరం లేదు. ఒకవేళ మీకు డబ్బులు కనుక రాకపోతే అన్న మాది పలానా జిల్లా, మాకు ఇప్పటివరకు డబ్బులు రాలేదన్న అని చెప్పి అయితే ఒక కామెంట్ అయితే చేసేయండి అనమాట. ఇక్కడ యాసంగి సీజన్ Rythu Bharosa కింద పెట్టుబడి సాయం అయితే త్వరలోనే రైతుల ఖాతా జమ చేసేందుకైతే ప్రభుత్వం అయితే కసరత్తు చేస్తుంది. అయితే మీరు ఇక్కడ చూసారు కదా, యాసంగి సీజన్ సంబంధించి Rythu Bharosa ఏదైతే పెట్టుబడి సాయం ఉందో ప్రభుత్వం అయితే రైతుల ఖాతాల్లో జమ చేసేందుకైతే కసరత్తు చేస్తుందని చెప్పి అయితే చెప్తున్నారనమాట. 4 ఎకరాల లోపు రైతులందరికైతే ఇప్పటికే సాయం అయితే అందగా ఆపై ఉన్న రైతులందరికైతే పూర్తి స్థాయిలో రిలీజ్ చేస్తున్నారు. అయితే మీరు ఇక్కడ చూసుకుంటే 4 ఎకరాల వరకు ఉన్న రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికైతే ఆల్రెడీ పెట్టుబడి సాయం అయితే అందింది అని చెప్తున్నారు. అయితే ఇప్పుడు ఇక్కడ ఆ పై ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వరకైతే మళ్ళీ రిలీజ్ చేస్తున్నారని చెప్పేసి చెప్తున్నారనమాట. ఇందుకోసం 4,000 కోట్లు అయితే అవసరమని అధికారులు అయితే అంచనా వేస్తున్నారు. అయితే చూశారు కదా, ఇందుకోసం అయితే దాదాపుగా 4 కోట్ల వరకు అయితే అవసరం అని చెప్పేసి అయితే అంచనా వేస్తున్నారని చెప్పారు. నిధులు సర్దుబాటు అనంతరం డబ్బులు జమ చేయడంపై ప్రభుత్వం అయితే కీలక ప్రకటన చేసే అవకాశం ఉంది. అయితే ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ డబ్బులు మనకైతే ఇక్కడ ఏదైతే అమౌంట్ ఉందో వాటిని అయితే సర్దుబాటు చేస్తున్నారు. అవి సర్దుబాటు అయిన తర్వాత వెంటనే అమలు చేస్తామని చెప్పేసి చెప్తున్నారు. అంటే రిలీజ్ చేస్తామని చెప్పి చెప్తున్నారు. తప్పకుండా ఈ రోజు రేపట్లో మీకు డబ్బులు పడే అవకాశాలు ఉన్నాయి. డబ్బులు పడగానే నాకు కామెంట్ చేసేయండి. Thanks for watching. Thank you guys. జై హింద్.